ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు రాజులు రెండవ గ్రంథము యొక్క వివరణ. వాగ్దాన దేశములో నివాసమును స్థిరపరిచిన దేవుని ప్రజల అంధకార దినములను గూర్చి రాజుల రెండవ పుస్తకము చిత్రించి చూపించుచున్నది. దేవునితో ఉన్న ఒడంబడికను, దేవుని ఆజ్ఞలను మరచి విగ్రహారాధన చేసి చెడిపోయిన జీవితములో మునిగిపోయిన ప్రజల మీదికి వచ్చిన భయంకర న్యాయ తీర్పునే ఈ పుస్తకములో మనము చూచుచున్నాము. చివరి ఘటము వరకు ఇశ్రాయేలులోను యూదాలోను పాలించిన రాజుల గురించిన దృశ్యములను మార్చి మార్చి చూపించుచున్నాడు గ్రంథకర్త. ఇశ్రాయేలు పంతొమ్మిది మంది దుష్ట పాలకుల పరిపాలన ముగిసిన తరువాత అష్షూరుకు బానిస అయినది. దీనితో పోల్చి చూసినప్పుడు యూదా చరిత్ర ఉన్నతముగా ఉన్నది అని చెప్పవచ్చును. అక్కడ అప్పుడప్పుడు దైవభక్తి కలిగిన కొందరు రాజులు లేచి తమ పితరులు నిలిపిన బలిపీఠములను విగ్రహములను తీసివేసి ప్రజల జీవితమును చైతన్యవంతం వరకు పరిశుద్ధపరచ ప్రయత్నించిరి. అయినప్పటికీ చిట్ట చివరికి నీతికి బదులు అధికముగా పాపము పెరిగి యూదా రాజులు దేశ ప్రజలు బబులోనుకు చెరగా వెళ్ళిరి. కాలము బబులోను చెరపట్టిన కాలమైన క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఆరుకు ముందు రాజులను గూర్చి ఈ గ్రంథములో ఎక్కువ భాగము రాయబడి ఉండవచ్చును. సొలొమోను మరణము, ఇశ్రాయేలు విభజన క్రీస్తు పూర్వము తొమ్మిది వందల ముప్పై సంవత్సరములో జరిగినది. ఐక్య ఇశ్రాయేలు రాజ్యము క్రీస్తు పూర్వము వెయ్యిన్ని యాభై నుండి తొమ్మిది వందల ముప్పై వరకు నూట ఇరవై సంవత్సరములు నిలిచియుండినది. తదుపరి ఉత్తర ఇశ్రాయేలు రాజ్యము క్రీస్తు పూర్వము తొమ్మిది వందల ముప్పై నుండి ఏడు వందల ఇరవై రెండు సంవత్సరముల వరకు రెండు వందల ఎనిమిది సంవత్సరములు కొనసాగినది. క్రీస్తు పూర్వము ఏడు వందల ఇరవై రెండు సంవత్సరములో అష్షూరు ఇశ్రాయేలును హస్తగతము చేసుకొని అనేకులైన ప్రజలను చెరగా తీసుకుని వెళ్ళినది. దక్షిణ యూదా రాజ్యము దీని తదుపరి నూట ముప్పై ఆరు సంవత్సరములు కొనసాగినది. క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఆరులో బబులోను చెర ద్వారా అది కూడా పతనమైనది. ఈ విధముగా క్రీస్తు పూర్వము వెయ్యిన్ని యాభై నుండి ఐదు వందల ఎనభై ఆరు వరకైన నాలుగు వందల అరవై నాలుగు సంవత్సరములు ఇశ్రాయేలు చరిత్ర కాలములో ప్రపంచములో చాలా గొప్ప రాజకీయ మార్పులు చోటు చేసుకున్నవి. పాలస్తీనా భూభాగముపై అనేక సార్లు ఐగుప్తుకు అషూరుకు మారి మారి అధికారము, పాలన ఉండినది. అప్పుడు విస్తరించిన అష్షూరు సామ్రాజ్యము కొంచెము కాలము తరువాత పతనమైనది. బబులోను దానిని తనలో విలీనం చేసుకున్నది. ఉద్దేశము: దేవుని న్యాయకత్వమును అంగీకరించుటకు సిద్ధమనస్సు లేని ప్రజల భవిష్యత్తు ఎలా ఉంటుంది అని చూపించుట. గ్రంథకర్త యిర్మీయా. నేపథ్యము: ఒకే రాజ్యముగా ఉండిన ఇశ్రాయేలు దేశము విభజింపబడిన నూరు సంవత్సరముల తరువాత. ముఖ్య వచనములు: పదిహేడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడవ వచనములు, ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ముఖ్యమైన వ్యక్తులు: ఏలియా, ఎలీషా, షూనేమీయురాలు, నయమాను, యెజెబెలు, యెహూ, యోవాషా, హిజ్కియా, మనస్సే, యోషీయా, యెహోయాకీము, సన్హెరీబు, యెషయా, సిద్కియా, నెబుకద్నెజరు. పుస్తకము యొక్క ప్రత్యేకత: పాత నిబంధన చివరిలో కనబడు పదిహేడు వచన పుస్తకములు రెండవ రాజుల పుస్తకముతో పోల్చి చూసి నేర్చుకొనదగినవి. గ్రంథ విభజన: రాజుల రెండవ పుస్తకమును రెండు పెద్ద భాగములుగా విభజింపవచ్చును. మొదటి భాగము విడిపోయిన తరువాత ఏర్పడిన రెండు రాజ్యముల చరిత్ర, మొదటి అధ్యాయము నుండి పదిహేడు అధ్యాయముల వరకు. రెండవ భాగము అష్షూరుతో యుద్ధము తరువాత నిలిచియున్న ఏకరాజ్యమైన యూదా చరిత్ర, పద్దెనిమిదవ అధ్యాయము నుండి ఇరవై ఐదు అధ్యాయముల వరకు. ఇశ్రాయేలు పతనమునకు ఆరు సంవత్సరములకు ముందు హిజ్కియా యూదాకు రాజాయెను. ఆయన యొక్క మంచి దైవభక్తి, చేసిన ఉజ్జీవ కార్యములు వీటిని బట్టి దేవుడు యూదాను శత్రువుల నుండి విడిపించి వారికి ఐశ్వర్యమును సుఖవంతమైన స్థితిని ఇచ్చెను. అయినప్పటికీ హిజ్కియా కుమారుడైన మనస్సే కాలములో దేశము చెడుతనములోకి తిరిగి కూరుకుపోయినది. మనస్సే యొక్క మనుమడైన యోషీయా మెచ్చుకొనదగిన పరిశుద్ధపరచు కార్యముల వలన రావలసిన నాశనమును ఎన్నటెన్నటికి రాకుండా ఆపలేకపోయినది. యెషయా తరువాత వచ్చిన నలుగురు రాజుల కాలములో బబులోను యొక్క తీవ్రమైన యుద్ధములు కొనసాగినవి. బబులోను రాజు మూడు సార్లు యూదులను చెరపట్టుకుని వెళ్ళెను. మూడవసారి యెరూషలేము నగరము, దేవాలయము నాశనమైనవి. చివరి ఘట్టములో యూదాలో మిగిలిపోయిన వారికి రాబోవు నిరీక్షణను చూపి ఒప్పింపజేసి ఈ పుస్తకము ముగియుచున్నది. ఇశ్రాయేలులోను ఇంకా యూదాలోను రాజుల పరిపాలన కాలములో మనుషుల హృదయములను దేవుని వైపు త్రిప్పుటకు అనేక మంది ప్రవక్తలను దేవుడు పంపెను. ఏలియా, ఎలీషా, ఆమోసు, హోషేయ అనువారు ఇశ్రాయేలులోను ఓబద్యా, యోవేలు, యెషయా, మీకా, నహూము, జెఫన్యా, యిర్మీయా, హబక్కూకు అనువారు యూదాలో వారి సేవలను జరిగించిరి. కొన్ని క్లుప్త వివరములు. పరిశుద్ధ గ్రంథములోని రాజుల రెండవ గ్రంథము పన్నెండవ పుస్తకము, అధ్యాయములు ఇరవై ఐదు, వచనములు ఏడు వందల పంతొమ్మిది, ప్రశ్నలు నూట పద్దెనిమిది, చరిత్రకు సంబంధించిన వచనములు ఐదు వందల అరవై, నెరవేరిన ప్రవచనములు యాభై ఎనిమిది, నెరవేరనివి ఒకటి, హెచ్చరికలు అరవై ఐదు, ఆజ్ఞలు నూట పద్దెనిమిది, వాగ్దానములు మూడు, దేవుని సందేశములు ఇరవై. May God bless you. దేవుడు మిమ్ములను ఆశీర్వాదించునుగాక.